చెరువు కట్ట చూడనీకి వచ్చిన, చెరువు కట్ట నిండింది కాబట్టి చూడనీకి వచ్చిన. ఇదిగో ఫుల్ వర్షం పడుతుంది. ఇదిగో గొడుగు, కొత్త గొడుగు కొన్నా ఈరోజే. వాటర్ అనేటివి పారిపోతున్నాయి. చేపలు కూడా పెద్ద పెద్ద వస్తున్నాయంట. వెళ్ళి చూద్దాం. ఓకే, ఇదిగో గొడుగు, కొత్త గొడుగు ఇది. చూస్తే భయపడతారు. అదిగో.
హాయ్ ఫ్రెండ్స్, రైతు కష్టపడి పండించే వరమడి. వరమడి అంటే అర్థమవుతుంది మీకు. వరి, వరి, రైసు, రైసు, అన్నం తింటారు చూడు, అన్నం, అన్నం అంటే రైతులను ఇష్టపడే వాళ్ళకైతే అర్థమవుతుంది వరమడి అనేది. రైస్ అంటే ఇంగ్లీష్లో అర్థమవుతుంది. రైతులను చులకన చూసే వాళ్ళకి చెప్తున్నా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే చెరువుకి వచ్చిన. మామూలు ఇంట్రెస్ట్ లేదు, ఫుల్ ఇంట్రెస్టెడ్. చూడు, ఈయన క్యాష్ చూడు ఎట్లుందో. కిట్టన్న, ఒకసారి ఫ్రెండ్ది. ఈయన వచ్చేసి కిట్టన్న. ఈయన మా ఊరే మంచాలకట్ట, ఫుల్ ఫేమస్ మంచాలకట్టకి. కాస్గేమ్ బాగా వేస్తున్నాడు కదా, నిక్కర వచ్చేసి అట్లా అట్లా వచ్చేసి అది ఉంది కదా, వల వచ్చేసి.
మనమైతే చేపల వేటకు సిద్ధమైతున్నాం, సిద్ధమైనాం. వల తీసుకున్నా. వల తీసుకున్న తర్వాత మనకైతే చేపలు పట్టనీకైతే అసలు మనకు రాదు. సో ట్రై చేద్దామని చెప్పేసి తీసుకున్నా. చూద్దాం, ఒకటన్నా పడతానా పట్టలేనా అనేది. కానీ వాళ్ళు చాలా పట్టినారు చేపలు, చూపిస్తా చూడండి.
అన్న.
మన పుల్లయ్య గారు చేపల కోసం వేట కొనసాగిస్తున్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో చెరువు నిండింది, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాం చేపలకు వచ్చి.
మనకైతే ఒక్క చేప కూడా పడేటట్లేదు. సో ట్రై చేస్తున్నాము కానీ కింద జారి పడతామేమో అని భయం వేస్తుంది. కానీ వీళ్ళు ధైర్యం బాగా పడుతున్నారు ధైర్యంగా. కానీ మనకు జారుతాం, కింద పడతామని చెప్పేసి భయం అవుతుంది. సో ఇంకా వాళ్ళకి ఇచ్చేద్దాం వల. ఓకే.
ఆడికే ఉందా? ఆడైతే బాగా ఫ్రీగా. ఇదో, ఇదో, ఇదో. ఆడ చూడురా, ఆడ చూడురా, ఆడ చూడురా. ఆడ పైన చూడు, కనపడతాయి నీకు.
యాడ కనపడలే.
అదోరా, అదోరా. అరే.
వీళ్ళకైతే చేప పడింది, ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు వీళ్ళు.
ఏ, ఎదురు, ఎదురా, చేప చూపి, అరే, చేప చూపి ఒకసారి. లావుదేసానయ్యా.
వచ్చానా?
వేసుకోపో. ఏ, ఏ, ఇదే, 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 ఇదే. రే, రే, ఏ, ఫిష్, ఫిష్ చూపిరా. ఏ, మళ్ళీ.
మంచిది, పడింది, పోంగా, ఎటు పోంగా. చెప్పినా కదా, చెరువు పడితే భలే లొకేషన్ ఉంటుందని. అది చూడండి, దగ్గరకు పోయి చూపిస్తా, ఇంకా సూపర్గానే ఉంటుంది లొకేషను.